ఇష్టం. బుజ్జి వినాయకుడి ట్రాక్టర్ రెడీ అవుతుంది. హలో ఫ్రెండ్స్, బుజ్జి వినాయకుడి ట్రాక్టర్ రెడీ అవుతుంది. బుజ్జి వినాయకుడిని ఇప్పుడు తీసుకొస్తారు. లోపల ఉన్నారు బుజ్జి వినాయకుడు. అరే హాయ్ ఫ్రెండ్స్, బుజ్జి వినాయకుడు ఇప్పుడు వస్తున్నాడు బయటికి. కనిపిస్తున్నానా?
ఆహా, ఇంకొంచెం మరింత పలచగానే కావాలి.
హాయ్ చెప్పు.
హాయ్.
ఎవరు వస్తున్నారు బయటికి ఇప్పుడు?
విన్ వినాయకుడు.
వినాయకుడు. బుజ్జి వినాయకుడు వాహనం రెడీ అవుతుంది.
కానీ నిన్న నేను నీ కొబ్బరి నీళ్ళు తాగేసా.
తాగేసావా? ఇదా.
మాదా.
ఓకే.
శ్రీవత్స శ్రీవత్స శ్రీపతి శ్రీపతాంబర శ్రీల పునీత శ్రీనివాస శ్రీనిధి శ్రీ విభావన శ్రీధర శ్రీకరశ్రేయ శ్రీమాన్ లోకదయాశ్రయ వషడ్భూత శివానందో నందిర్జ్యోతిర్గణేశ్వర విబుధాత్మ విధేయాత్మ సత్కీర్తి చంద్రసంతయ విదీర్ణ సర్వపక్షో గణేశ్వర గోక్షయ భువనో విశ్వోత్తర అర్చిష్మాన్ నక్షత్రకుంభో విశ్వాత్మా విశ్వతనః అనిరుద్ధో ప్రతిరథః ప్రత్యుద్యోమి విక్రమః కాలనేమి మహావీరః గౌరీశు గణేశ్వరః త్రికాల త్రిలోకాత్మా త్రిలోకేశः కేశవ కేశవ హరిః కామదేవ కామోపాలः కామికాంత చిత్తాకమः అనిర్దేశ వపుర్విష్ణు వీరోనంతో ధనుంజయः బ్రహ్మణ్యో బ్రహ్మూర్తి బ్రహ్మ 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 వివర్ధనः బ్రహ్మవిద్ బ్రాహ్మణో బ్రహ్మి బ్రహ్మజ్ఞో బ్రాహ్మణప్రియः బ్రహ్మణ్యో బ్రహ్మ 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 వివర్ధన బ్రహ్మవిద్ బ్రాహ్మణో బ్రహ్మి బ్రహ్మజ్ఞో బ్రాహ్మణప్రియ మహాక్రమో మహాకర్మ మహాతేజ మహోరగ మహాకృతుర్మహాయజ్ఞ మహాయజ్ఞో మహాహవి సవ్యస్తోత్రారణప్రియ పూర్ణ పూర్ణయత పుణ్య పుణ్యతీర్థనామయ మనోజవస్తీర్థకరో వసురేత వసుప్రద వసుప్రదో వాసుదేవో వసుర్వసునాహరి సద్గతి సత్కృతి సత్త సద్భూతి సత్పరాయణ దూరసేనో యదుశ్రేష్ట సన్నివాస భూతావాసో వాసుదేవ సర్వాత్మయోనల దర్ప దర్పో దుర్ధో దుర్ధరోకాపరాజిత విశ్వమూర్తిర్మహామూర్తి దీప్తమూర్తిమనుత్తమ అనేకమూర్తిరవ్యక్త శతమూర్తి శతానన ఏకోన సహస్రతు యత్మంగళముత్తమం లోకబంధు లోకనాథో మాధవో భక్తవత్సలః సువర్ణో దయానందో సాంగ
బుజ్జి వినాయకుడు. నిమజ్జనం చేస్తున్నాము. అందరం ఆరెంజ్ కలర్ శారీ కట్టుకొని వచ్చాము.
ఈ రోజు బుజ్జి వినాయకుడు వెళ్ళిపోతున్నారు గంగమ్మ తల్లి ఒడిలో.
చందనాగతి వీరః ప్రసిద్ధో కృతాగ్నేర్వీరత్రః అమానవీ మానవ అమానీ మానదో మాన్యో లోకశోక నిరోగభు సుమేధా మేధో ధన్య సత్యమేధా ధరాధర తేజో వృధో వీర దశవృత్తాం భుసాంబర ప్రగ్రహో నిగ్రహో యజ్ఞో నైకశృంగో గదాగ్రజ చతుర్మూర్తి చతుర్బాహు చతుర్యో చతుర్వ్యూహ చతుర్గతి చతురాత్మా చతుర్భావ చతుర్వేద వివేకభావ సమావర్తో నివృత్తాత్మ దుర్జయో దుర్చక్రమ దుర్లమో దుర్గమో దుర్గో దురావాసో దురారిహ శుభాంగో లోకారంగ సుదంతు సంతు యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర క్షేమజయో భవతి ధ్రువాణి మమ.
బాగా ఈ పదకొండు రోజులు బాగా ఎంజాయ్ చేసాం. తొమ్మిది రోజులు చక్కగా బుజ్జి గణపయ్యని ఆ. ఇంగో.
శ్రీ భగవాన్ వాచ అనన్య చింతయంతో మాం ఏ జనా పరిపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
అరే నాకు పెట్టి నువ్వు పెట్టుకో.
వార్తా విషణ్ణాతిథిరాత్రభేత ఘోరే
ఉమ్. ఇటే.
సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖా సుఖినో భవంతు, విముక్త దుఃఖా సుఖినో భవంతు, విముక్త దుఃఖా సుఖినో భవంతు. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధాత్మనా వా ప్రకృతిస్వభావాత్ కరోమి యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి.
ఇంగో ఇగోరా.
శ్రీ మహాభారతే శతసహస్రకాయాం దైతాయాం వైదికాయాం అనుశాసన పర్వణి శ్రీ శ్రీ కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధాత్మనా వా ప్రకృతిస్వభావాత్ కరోమి యత్ సకలం పరస్మై నారాయణాయ సమర్పయామి. శ్రీ శ్రీ మహాభారతే శతసహస్రకాయాం దైతాయాం వైయాసికాం అనుశాసన పర్వణి శ్రీ భీష్మ యుధిష్ఠిర సంవాదే శ్రీ విష్ణు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం సంపూర్ణం. నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో.
అరే ఒకటి రా. సరా
భక్తులకు విజ్ఞప్తి, మన శిరిడీ సాయిబాబా మందిరం నుండి కొద్ది నిమిషంలో వినాయక విఘ్నేశ్వర కార్యక్రమం ద్వారా ఊరేగింపు బయలుదేరు కావున అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు కోరుతున్నాము. విఘ్నేశ్వర చేతిలో ఉన్న అమృత సూర్యుల లడ్డూ పాట కూడా ప్రారంభం చేస్తున్నాము కావున అందరూ విచ్చేయవలసిందిగా కోరుతున్నాము.
సరిపోవట్లేదా?
కొద్ది నిమిషంలో వేలంపాట ప్రారంభం కావున అందరూ తొందరగా విచ్చేయవలసిందిగా కోరుతున్నాము.
చేతులకు కూడా కట్టు. హలో మేడం, హలో మేడం గారు, మేడం
ఇంకోటి కవిత నీకు వచ్చిందని
రా, వచ్చింది.
పాప నీకు వద్దారా?
ఇంకోదిరా వచ్చింది.
మనం ముందే పెట్టేసాం.
ఇవాళ ఆయన పెట్టండి వద్దులే ఆల్రెడీ.
ఎవరు కట్టిందే ఇష్టం.
కొద్ది నిమిషంలో వేలంపాట ప్రారంభం కావున భక్తులందరూ విచ్చేసి కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరు.
గణపతి బబ్బా మోరియా అంటే పూనా దగ్గర దగ్గరలో ఒక పల్లెటూరు ఉంది. ఆ పల్లెటూరులో గణేష్ మహారాజ్ భక్తుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఆయన మహాభక్తుడు. ఒక రాజు రాత్రి గణేష్ మహారాజు ఆయన కల్లోకి వచ్చి ఫలానా నదిలో నా విగ్రహం ఉంది అని చెబుతాడు. పోయి చూస్తే విగ్రహం ఉంది. వెంటనే ఊ ఊళ్ళో వాళ్ళందరినీ తీసుకొని ఆ గణేష్ మహారాజు యొక్క విగ్రహాన్ని బయటికి తీసుకొస్తుంటే జనం ఏమన్నారంటే గణేష్ బబ్బా మోరియా, గణేష్ బబ్బా మోరియా. మోరియా అంటే ఆ భక్తుడి పేరు.
ఓ
రండి.
విన్నారా?
జై బలో గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి. భిక్షపతి గారు స్వామివారి దివ్యమైనటువంటి వస్త్రాలు దక్కించుకున్నారు. జై బలో గణేష్ మహారాజ్ కి, గజానన మహారాజ్ కి. వారికి వారి కుటుంబ సభ్యులకి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి పరిపూర్ణ ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై బలో గణేష్ మహారాజ్ కి, గజానన మహారాజ్ కి, లంబోదర మహారాజ్ కి. గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప.
రైట్.
భక్తులందరూ రావాలండి లోపలికి. స్వామివారి విగ్రహాన్ని ఉద్వాసం చెప్పాలి. ఓం ఆవాహనం న జానామి న జానామి విసర్జనం పూజాం చైవ న జానామి క్షమ్యతాం గణనాయక. ఓం యజ్ఞేన యజ్ఞమయంత దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తేహనాగం మహిమాన సజంతేత్ర పూర్వే సాధ్యా సంతి దేవా. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమః. యథాస్థానం ప్రవేశయామి. శోభనార్థే పునః గమనాయ చ పునః సందర్శనాయ చ.
యథాస్థానం ప్రవేశం.
అక్క మీ అత్తయ్య.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై గణపతి బప్ప మోర్యా ఆదలట్టు ఆర్య.
చోర్యా.
మళ్ళీ ఇటు తిప్పు, మళ్ళీ ఇటు తిప్పు, మళ్ళీ ఇటు తిప్పు.
అరే స్టాచ్యూ అంటే ఇలా.
ఇప్పుడు దాకా కనపడలేడు. ఇంటికి పోయావా?
జై జై.
కొద్దిగా కొంచెం కుంకుమ వేసేయండి. ఇంకొక రోడ్డు మీద తెప్పించామండి, అది బండి బయలుదేరేటప్పుడు మొక్కల్లో కట్టేసి అటు ఇటు కట్టేసి
మళ్ళీ
గణపతి బప్ప మోర్యా.
కొట్టుకోవచ్చు. ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, రెడ్డి గారు కానీ, సత్యనారాయణ గారు కానీ, దుర్గారావు గారు కానీ, ఎవరన్నా సరే అందరూ కలిసి మాత్రం కొట్టేసి అది బయలుదేరేటప్పుడు.
వినాయకుడి బొజ్జి బుజ్జి వినాయకుడి మెడలోని దండ
కలశ ఇలా పట్టుకోండి, నిలువుగా పట్టుకోండి ఇట్లా.
కలశం.
ఆ, ఆ.
అయ్యో, ఆయన మెడలో వేయించు. వేస్తే తప్పేం లేదు. ఆయన మెడలో నుంచి మీ మెడలోకి వచ్చింది అంతే.
ఈయన కదా పాడుతుంది.
ఆ. ఏడు వేలున్నర ఎంత పోయిందా? ఏ పదివేలు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా మోర్యా. గణపతి బప్పా మోర్యా. గణపతి బప్పా మోర్యా.
ఇక పదండి. ఎంత బాగుందో తెలుసా?
అల్పాహార కార్యక్రమం తర్వాత శ్రావణి లోపలికి రమ్మా.
ఏ లైవ్ అయినా నేను తీస్తాను నువ్వు.
ఈరోజు టీచర్స్ డే ఇందులో అందరం ఆయన అభినందించాలి. అదే సందర్భంగా అసలు రాజకీయ నాయకుడు కూడా పనికిరాడు, అంత మంచి దండం పెడతాడు. భారీ ఎత్తున ఆయన తక్కువే ఖర్చు అనుకుడు కానీ భారీ ఎత్తున ఖర్చు అయింది.
అసలు దండం కూడా అట్టే పెడుతున్నారు.
అయినా సరే సంతోషం. పొద్దున్న చెప్తాడు రెడ్డి గారు, ఎంతైనా పర్లేదు నేను చెప్పినా రెండు వందలు కాదు మూడు వందల మంది అయినా పెట్టేద్దామని చెప్పి చెప్తా ఉన్నాడు. అట్లే వాళ్ళ మిత్రుడే ఆయన క్లాస్మేటే టిఫిన్ చేసిన ఆయన, ఆయన కూడా చెప్పిండు వేస్ట్ అయినా పర్లేదు కానీ ఫుల్ తీసుకురావాలని చెప్పిండు. నేను ఇంటనే ఉన్నాను. ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు లడ్డూ పాటలో పదిహేడు వేల నూట పదహారు రూపాయలకి లడ్డూని కైవసం చేసుకున్నటువంటి సత్యనారాయణ అరుణ దంపతులకు ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి మొదట స్వీట్ తినిపించాల్సిందిగా ప్రెసిడెంట్ గారిని, సెక్రటరీ గారిని ఇద్దరిని వచ్చి వారికి స్వీట్ తినిపించవలసిందిగా కోరుతా ఉన్నాం. మీరిద్దరు ఒకళ్ళు సత్యనారాయణ పెట్టండి, ఒకళ్ళు అరుణ పెట్టండి. అరుణ పెట్టండి. చప్పట్లు కొట్టండి ఒకసారి అందరూ. అంతలేదు మళ్ళా ఉత్సవం కల్లా కొడుకు పెళ్లి కుదరాలని ఇద్దరిలో ఒకళ్ళని మా బంధువు కావాలని కోరుకుంటున్నాను. చప్పట్లు కొట్టి ఏడు వేల ఐదు వందలు టార్గెట్ దాటిపోవాలి పోయిన సంవత్సరం కంటే. పోయిన సంవత్సరం ఆ మనవడి పేరు మీద నేను పాడినా, దేవుడి దయ వల్ల అందరం చాలా సంతోషంగా ఉన్నాం. అందరూ కూడా ఈ సంవత్సరం ఎవరు పాడుకున్నా కూడా మన అపార్ట్మెంట్లో అందరూ మంచిగా ఉండాలి.
ఎవరు ఏడు వేలు?
మనం గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
ఎవరు ఏడు వేలు?
ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ దేవుడి చల్లని చూపులు మన మీద ఉన్నాయి.
పుల్లారావు గారా?
అట్లే.